నమస్తే, welcome to DMP news. ఆలయానికి వచ్చే సాధారణ భక్తులకు అధిక టికెట్ ధరలు పెను భారంగా మారనున్నాయని జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన రామలింగేశ్వర ఆలయంలో అభిషేకానికి 500 రూపాయల నుండి 1000 రూపాయల టికెట్ ధర పెంచడాన్ని నిరసిస్తూ, పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ నాయకులు సోమవారం రోజున ఆలయ అధికారి కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
పెంచిన అర్చన టికెట్ల ధరలను వెంటనే తగ్గించాలి. వెంటనే. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం నమ శివాయ. ధర్మపురి యొక్క పుణ్యక్షేత్రం, ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం, దక్షిణ కాశీగా పేరు పొందిన దేవాలయం ఆనుకుని శ్రీ రామలింగేశ్వర ఆలయంలో కేవలం ఈ శ్రావణ మాసం దృష్టిలో ఉంచుకొని దేవాలయ కమిటీ 500 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అభిషేకం టికెట్లు పెంచడం చాలా దారుణమైన విషయం. మరి మేము అడుగుతా ఉన్నాము, మరి 1000 రూపాయలకు సంబంధించిన అన్ని మెటీరియల్, అన్నదానం అని, కుంకుమ పూజ అని అన్ని విషయాలు చెప్తున్నారు. కానీ మరి బీద మధ్య తరగతి ప్రజలు, హిందువులు ఎలా పూజలు చేసుకోవాలని అడుగుతా ఉన్నాము. ఇది మీది చాలా హీనమైన చర్య. మీరు తీసుకునే విధంగా కనీసం ఒక కమిటీ వేయలేదు, కనీసం ఎవరితో చర్చించలేదు, బయట హిందూ సంఘాలతో కానీ ప్రతిపక్షాలతో ఎలాంటి చర్చించలేకుండా, ప్రతిపక్ష ఇన్ఫర్మేషన్ లేకుండా ఇలా పెంచి భక్తుల ఇబ్బంది గురి చేయడం చాలా బాధాకరమైన విషయం. మా భారతీయ జనతా పార్టీ మరి బీద మధ్య తరగతి హిందూ కుటుంబాలకు దృష్టిలో ఉంచుకొని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వెంటనే ఏదైతే టికెట్ అర్చన దానికి సంబంధించిన టికెట్ ధరలను వెంటనే, అభిషేకం సంబంధించిన ధరలను టికెట్ ధరలు వెంటనే తగ్గించి వారికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ హిందువుల మీద వివక్ష చూపుతూ ఉన్నది. ఆ మేడిపండు చూడు మెలిమేనుండు, పొట్టవిప్పు చూస్తూ పురుగులుండు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికైనా హిందువుల మీద ప్రేమ చూపింది. కానీ ఇలాంటి టికెట్ల ధరలు పెంచి హిందువులను దేవాలయాలకు రాకుండా చేసే హీనమైన చర్యలు తీసుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేము ఒకటే అడుగుతున్నాము, దేవాలయం మిగతా సంస్థల నుంచి కనీసం దేవాలయ ఎండోమెంట్కు ఒక్క రూపాయి కూడా వెళ్తలేదు. కేవలం దేవాలయాలు హిందువులు కట్టే పన్నుతో, హిందువులు వేసే దానితో మాత్రమే గవర్నమెంట్కు పోతా ఉన్నాయి. మరి డబ్బు రూపంలో. మరి అదే హిందువులను, మరి హిందువుల ప్రజలను ఎందుకు ఇలా ఇబ్బంది చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాము. దయచేసి ఇప్పటికైనా పెంచిన టికెట్ ధరలను వెంటనే తగ్గించి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఈరోజు మా భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో దేవాలయం ఈవో గారికి వినతి పత్ర రూపంలో వివరించి చెప్పడం జరిగింది. ఒకవేళ దీన్ని విషయం చర్చించకపోతే, దీన్ని తగ్గించకపోతే మా భారతీయ జనతా పార్టీ మరియు హిందూ సంస్థలతో ఈ ధర్మపురిలో, ధర్మపురి పుణ్యక్షేత్రం కాబట్టి ధర్మపురిలో ఈ దేవాలయం ముందర పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అవసరమైతే ఎండోమెంట్ శాఖ గారికి కూడా మేము వెళ్ళి తగ్గించే వరకు మేము ఆ పోరాటం చేస్తూ ఉంటామని ఈ విధంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము.